ఒక మహిళ అన్నపూర్ణమ్మ రోజు వాకింగ్కి వెళ్తారు మార్నింగ్. మరి మా నాయకుడు చెన్నారెడ్డి గారి సతీమణి అన్నపూర్ణమ్మ. మరి ఈరోజు ఇప్పటి వరకు అలాంటి సంఘటనలు ఆ ప్రాంతంలో ఎప్పుడు కూడా జరగలేదు. మొట్టమొదటిసారి మరి ఆమె మీద ఎవరో దుండగలు దాడి చేసి మరి మెడలో ఉన్న మరి మంగళసూత్రము తో పాటు మరి ఆ గొలుసును కూడా అపహరించి ఆమెను కొట్టి గాయపరిచి కింద పడేసి అతి దారుణంగా మరి హింసించి మరి ఆ మంగళసూత్రంతో సహా మరి మెడలేసుకున్న గొలుసును అపహరించకపోయిన సంఘటన మరి భూంపల్లి మండలంలో జరగడం జరిగింది. ఏది ఏమైనా ఖచ్చితంగా ఎవరైనా ఆ దుండగలను ఖచ్చితంగా మరి పట్టుకొని శిక్షించి వారికి మరి న్యాయం చేసే విధంగా అన్ని పోలీస్ అధికారులతో కూడా మాట్లాడినాం. ఖచ్చితంగా ఎంత దూరమైనా ఎక్కడున్నా వాళ్ళని ఖచ్చితంగా పట్టుకొని వాళ్ళని ఇమీడియట్లీ అరెస్ట్ చేయాలని చెప్పి కూడా పోలీస్ వాళ్ళకు ఆదేశాలు జారీ చేయడం జరిగినది. ఈ 2 రోజులల్లో మరి వాళ్ళు కూడా 2-3 రోజులల్లో ఖచ్చితంగా ఎంక్వైరీ చేస్తామన్నారు. కెమెరాల ద్వారా కానీ అక్కడ ఎవరెవరు ఉంటున్నారు, ఆ పరిసర ప్రాంతాలలో ఎప్పటి నుంచి మరి వాచ్ చేస్తున్నారు, మరి ఒక్కరోజు జరిగిన సంఘటన కాదు ఇది. మరి ఇలా వదిలిపెడితే మళ్ళీ ఇంకా భవిష్యత్తులో కూడా ఇంకా ఇలాంటి సంఘటనలు జరుగుతాయి. ఏది ఏమైనా ఆమె త్వరలో కోలుకోవాలని చెప్పి కూడా మేము భగవంతుని కోరుకుంటున్నాము. చాలా తలకు బలమైన గాయాలు తగిలినాయి, ఫ్రాక్చర్స్ కూడా అయినాయి. మరి మా బ్రెయిన్లో కూడా మరి బ్లీడింగ్ అయ్యి, బ్లడ్ బ్లీడింగ్ అయ్యి కొద్దిగా క్లాట్ కూడా కావడం అని చెప్పి డాక్టర్ గారిని అడగడం జరిగింది. మరి ఒక సిద్దిపేటలో ట్రీట్మెంట్ సరిగా లేకపోతే హైదరాబాద్ కూడా తరలించి మంచి ఉన్నత స్థాయి ట్రీట్మెంట్ కూడా చేపించడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. Thank you.
ఈరోజు మార్నింగ్ సివియర్ హెడ్ ఇంజరీ తోటి హాస్పిటల్ రావడం జరిగింది. ఆమె రాగానే ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేశాము. రావడంతో ఫుల్లీ అన్కాన్షియస్గా వచ్చారు. ఆమె GCS 3/15 ఉండే, కంటిన్యూస్ వామిటింగ్స్, హెడ్ ఇంజరీతో వచ్చారు. ప్రస్తుతం ఆమెకు neuro surgeon, general surgeon, physician, cardiologist అందరి వైద్యం అందడం జరిగింది. ప్రస్తుతం కొంచెం కోలుకుంటున్నారు. ఆమెకు తలకు తీవ్రమైన గాయం జరిగింది. ఫ్రాంటల్ బోన్ ఫ్రాక్చర్ అయింది. లోపల బ్రెయిన్లో కూడా బ్లీడ్ అయింది. లోపల కూడా సబరక్నాయిడ్ సబ్డ్యూరల్ హిమరేజ్ జరిగింది. సో ఆమెకు వైద్యం అందిస్తున్నాము. ప్రస్తుతం ఆమె ఆరోగ్యం నిలకడగానే ఉంది.
ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV live app.